అంతా సేఫ్ ప్రతి గంట గంటకి వెహికల్ మారిపోండి ఎవరి దగ్గర ఫోన్ ఉంచుకోవద్దాం వివాదంలో ఉన్న ఈ భూములన్నీ నీరూరు గ్రామ రైతులకే చెందాలని వన్ మ్యాన్ కమిషన్ కృష్ణమూర్తి కమిటీ నిర్ధారించింది కానీ ఆ ఊరి చుట్టుపక్కల ఉన్న రెండు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ అక్కడ ఫ్యాక్టరీ కావాలని కోరుకుంటున్నారు వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆధార్ కార్డు జత చేసి రిప్రజెంటేషన్ కూడా పంపించారు సడన్ గా వీళ్ళు ఎక్కడ నుంచి విడిపడ్డారు నీరూరు గ్రామానికి వీళ్ళకి సంబంధం ఏంటి వాళ్ళు అక్కడ గ్రాడ్యుయేట్స్ వాళ్లే కదా భవిష్యత్తు వాళ్ళని కాదని మనం ఏమీ చేయలేదు కదా ఈ రిప్రజెంటేషన్ ఫేక్ అని మీకు అనిపిస్తే నిరూపించండి మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ టైమ్ ఇస్తున్నా ఇంకా ఈ కేసు ఎక్స్టెండ్ చేయలేం ద కోర్ట్ ఈస్ అడ్జోర్డ్ శంకర్ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ వేళల్లో ఒక్కడు కూడా ఇండియాలో లేడు ఇవిగో ఈ యాభై మంది ఫోన్ నెంబర్లు మాత్రం సంపాదించా హలో ఎవరు నేను శంకర్ నీరు శంకర్ అన్న అన్న మాది మీ పక్కనే చక్రాయి పాలేమన్నా చెప్పన్నా నారాయణ నువ్వు కూల్ డ్రింక్ ఫ్యాక్టరీని సపోర్ట్ చేస్తూ సంతకం చేసావా లేదన్నా మరి నీ ఆధార్ కార్డు స్టడీ సర్టిఫికేట్ అన్నీ చూపిస్తున్నారు అవునా నేను కార్పొరేట్ కంపెనీ కాంట్రాక్ట్ పని మీద వచ్చానన్నా ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టించుకుని నా కార్డు సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారన్నా ఆ విషయం హైదరాబాద్ వచ్చి కోర్టులో చెప్పగలవా నా పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉందన్నా నాలుగేళ్ళు కాంట్రాక్ట్ అప్పుడు దాకా ఎవరన్నా అయితే రాలేవా దాని ఎవరన్నా శంకర్ నువ్వెన్ని ఫోన్లు చేసినా అదే ఆన్సర్ వస్తుంది ఇది మా కార్పొరేట్ నెట్వర్క్ ప్రపంచమంతా ఉంది ఆ సాలిగూడులో చిక్కిన చిన్న పేడ పరుగు నీ నీరు నువ్వు సాలిగూడన్నావే దాని మా ఊళ్ళో బూజ్ అంటారు చీపురు కడతో దులిపాతలో పారేస్తాం చూస్తావుగా అన్ని దేశాల్లో ఉన్న సాక్ష్యాలు ఎగురుకుంటూ వస్తాయి రప్పిస్తా పడ్డావుగా దెబ్బ తెలియట్లేదా బయట నవ్వుతున్నారు సముద్రం వెనక్కి వెళితే ఒడ్డున నిలబడి నవ్వకూడదురా తిక్కరేగిందంటే రేగిందంటే అదే సముద్రం సునామీలా మారి ముంచేస్తుంది అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు ఇవి కార్పొరేట్ పాలిటిక్స్ తట్టుకోలేవు గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత చిటికిని వేలి మీద వెంట్రుకంతి కాతల పారేస్తా ఏంట్రా నేనేరా నా ధైర్యం ఎంత కాలితి అంత వెలుగుతా

ఎంత ఫిఫ్టీ సెకండ్ సార్ బాగా ప్రాక్టీస్ చేయాలయ్యా మీరు నీరూరు రైతులు అండి తెలిసిందయ్యా రెండు వేల మూడు వందల మంది మీకు ఎగనెల్స్ అంటే అదంతా మోసం సార్ మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళందరినీ రప్పించాలి ఆలోచించి చెప్తా బాగా డెప్త్ కెలిచిల్చాలయ్యా ఏ రూటు టు కనబడ మీరు వెళ్ళండి అయ్యా ఇదిగో మీరు ఎలా ఇబ్బంది పెట్టారనుకో ఇంకా డెప్తున్నాను వెళ్ళకండి పోతారు ఏంటి ఎగస్టాలా బయటకి బయటికి ఎండిరా అక్కలేదు తొందరలో జనమే మిమ్మల్ని గెంటేస్తారు మీ కుర్చీల్లోంచి పదండి ఏంటి సార్ మీరు ఎప్పుడూ మూడీల క్రితం జరిగిన పాత న్యూస్ కి కొనసాగింపడతారు ఏదైనా హాట్ న్యూస్ చెప్పండి ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఇంకో ముకొన్ని చావు కపించేండి లైవ్ ఇద్దాం పెద్ద సెన్సేషన్ అవుతుంది కాలర్ పట్టుకోనా కాళ్ళు పట్టుకున్నా మీడియా కావాల్సిన సెన్సేషన్ నీరు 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 రైతు కంట నీరు బాబు ఈ పత్రికలకి టీవీలకి సావులు కావాలని అర్థమైపోయింది మనలో ఆరుగురు పోబట్టేగా దాకా వచ్చింది ఇంకో నలుగురు పోతాం మన కోసమేగా ముసలి వాళ్ళం ఉంటే మూడు నాలుగేళ్ళు కాస్త ముందు పోతే రేపు అనేది రావాలంటే ఈరోజు వెళ్ళిపోవాలి సచ్చిపోతాం అయ్యా చస్తే సాయం చేస్తారా శవాలకి సాయం అవసరమా ఒక పల్లెటూరికి కష్టం వస్తే ఒక్కడు ఒక్కడు కూడా స్పందించడు ఏ వడ్ల గింజల నుంచి తాలింపు గింజల దాకా కందిపప్పు దగ్గర నుంచి కరివేపాకు దాకా మెనప నుంచి దాకా అన్ని ఆ పల్లెటూరు నుంచి రావాలి కానీ ఆ పల్లెల కష్టాలు మాత్రం ఈ పట్టె వాళ్ళకి అక్కర్లేదు చూడాలి వాళ్ళు చూడకపోతే మనం చూపించాలి రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ జంట నగరాలకి నీళ్లుండవు లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ ఛానల్స్ వరకు ఎందుకు రారో చూస్తాను పండించే రైతుకు మండిస్తే ఆ మంట ఎలా ఉంటుందో చూపిస్తాను ఎలా చేస్తావు బాబు చెప్తాను లక్ష్మి నాకు ఈ సిటీ బ్లూ కావాలి

ఈ తెలుగు నేల మీద ఉద్యమించినప్పుడు వావిలాల గోపాలకృష్ణ గారి వయస్సు ఎనభై పైనే దేశం కాని దేశం వచ్చి అనాథల్ని అక్కులు చేర్చుకున్న మదర్ తెరీసా వయస్సు ఎనభై ఏడేళ్లు ఎవరి వయస్ అయినా ఎంత డేట్ ఆఫ్ బర్త్ కి డేట్ ఆఫ్ డెత్ కి మధ్య ఉన్న చిన్న గీత చనిపోయింది సీనియర్ సిటిజన్స్ అంటే బరువు కాదు ఒక దేశం పరువు నిలబడండి చెప్పండి నాతో పాటు ఎవరు నిలబడతారు ఇంకా మీ తోటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు నమ్మి మీతో నడిచే వాళ్ళు అందరికీ ఫోన్లు చేయండి తప్పకుండా వస్తారు చాలా సంతోషం ఇది యాజిటేషన్ కాదు నిర్లక్ష్యం రోగం పట్టిన వ్యవస్థకి మనం ఇస్తున్న ఇంజక్షన్ ముందు బాధ ఉంటుంది తర్వాత బాగుంటుంది